రాజమహేంద్రవరం హోలీ ట్రినిటీ A క్లాస్ పేరిష్ నందు ఈ రోజు ఆదివారం ఆరాధన అనంతరం పేరిష్ పాస్టర్ మరియు అడ్ హక్ కమిటీ X అఫిషియో ఛైర్మెన్ Rev దేవ భూషణ్ కుమార్ నాయకత్వంలో అడ్ హక్ కమిటీ సభ్యుల పర్యవేక్షణలో సువార్త ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ రోజు సువార్త ర్యాలీ ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు గోకవరం bus stand, Ambedkar centre, Aryapuram Sai hospital road మీదుగా రాజీవ్ నగర్, వాంబే గృహాలు, కంబాల చెరువు, దేవిచౌక్ మీదుగా ర్యాలీ సాగింది. ఈ ర్యాలీలో ఏసు నిజరక్షకుడు, ఏసే మార్గం, ఏసే సత్యం, ఏసే జీవం వంటి ప్లకార్డులతో, నినాదాలతో, పాటలతో ర్యాలీ కొనసాగింది. ముఖ్యమైన ప్రాంతాల్లో ర్యాలీని ఉద్దేశించి అన్యజనుల కొరకు చిన్న చిన్న ప్రసంగాలు, సువార్త పరిచర్య జరిగింది. ర్యాలీ నందు దేవునికి సంబంధించిన కరపత్రములు, బైబిల్స్ మొదలగు సువార్త పరిచర్యకు సంబంధించినవి అందరికీ పంచిపెట్టడం జరిగింది. ఈ సువార్త ర్యాలీకి సిజిసి సభ్యురాలు జక్కంపూడి విజయలక్ష్మి హాజరై శుభాకాంక్షలు తెలిపారు. ఈ సువార్త ర్యాలీలో పేరిష్ పాస్టర్ మరియు అడ్ హక్ కమిటీ చైర్మన్ Rev దేవ భూషణ్ కుమార్, అసిస్టెంట్ పాస్టర్లు Reverend V Vijay Kumar, pastor P Suresh Kumar, ad hoc committee సభ్యులు పుట్టా చంద్రశేఖర్, తంబా జాన్బాబు రత్నం, శ్రీమతి మచ్చ కుమారి సుధాకర్, శ్రీమతి కాటం వేదా Stephen, B J S Diwakar, B Srikanth, B S J Damodar Raju, Katam Suhas Laisal, Ganta Nanaji, doctor K Sudha Samantha Ramesh, Chegondi Hijack Shyam, K Vidyasagar, Gara Naveen, Danda Daveedu, C H Daniel దొర, స్త్రీల సమాజం, సండే స్కూల్ వారు, సంఘ సభ్యులు తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
లేదు లేదు, ఇక్కడ ఇక్కడ క్రాటర్ మీద పెడతారు. ఇక్కడే పెడతారు. ఇంకో సీసీటీవీ వస్తే ఎక్కడికి వెళ్తాం మురళి గారు?
అంతే.
సరే, అక్కడ కంపల్సరీ పాపం పోవాలంటే మన శాపం పోవాలంటే
రండి. రండి.
బోలో యేసు మహారాజుకి. మన పాపం పోవాలంటే, మన పాపం పోవాలంటే, మన శాపం పోవాలంటే, మన శాపం పోవాలంటే నమ్మండోయ్ నమ్మండి, నమ్మండోయ్ నమ్మండి, చేరండోయ్ చేరండి. బోలో యేసు మహారాజ్కి, బోలో యేసు మహారాజ్కి. రాజమహేంద్రవరం పట్టణ నివాసులకు యేసు ప్రభు నామమున వందనాలు తెలియచేస్తూ ఉన్నాము. మేము మున్సిపల్ కార్పొరేషన్ ఆపోజిట్లో ఉన్నటువంటి ఆనం కళాకేంద్రం పక్కన ఉన్నటువంటి హోలీ ట్రినిటీ లూథరన్ చర్చ్ సంఘ విశ్వాసులముగా మీ ముందున్నాము. ఈరోజు ఆదివారపు ఆరాధన, గాస్పల్ సండే ఆదివారపు ఆరాధన. అందుకు కారణం ఏమిటంటే పద్దెనిమిది వందల నలభై ఐదవ సంవత్సరంలో జనవరి ముప్పై ఒకటవ తేదీన మొట్టమొదటిసారిగా ఉభయ గోదావరి జిల్లాలకు ఫాదర్ లూయి మెన్నో వ్యాలెట్ దొరగారు సువార్తను అందించడానికి లూథరన్ సంఘాల పక్షాన రాజమహేంద్రవరంలో అడుగెడడం జరిగింది. అనగా గాస్పల్ డే గాస్పల్ డే సెలబ్రేషన్ను లూథరన్ చర్చ్ హోలీ ట్రినిటీ దేవాలయం జరిగిస్తూ ఉన్నారు. ఆ సందర్భాన్ని రాజమండ్రి పట్టణంలో ఉన్నటువంటి మార్గాల గుండా మేమందరము ప్రయాణించి, నమ్మండి ఏసయ్యను నమ్మండి, చేరండి ఏసు చెంతకు చేరండి. ఈ లోకములో మానవుడు అనేక రుగ్మతల చేత, మానసిక రుగ్మతల చేత, శరీర సంబంధమైన పాపముల చేత దేవునికి దూరస్తుడుగా, దేవుని చిత్తానికి విరుద్ధంగా చాలామంది నడుస్తూ ఉంటారు. క్రీస్తే మార్గమని, క్రీస్తే సత్యమని, క్రీస్తే నిత్య జీవమని, ప్రభువులో ఉండాలని, చెడ్డ మార్గాలను విసర్జించాలని, అందరము ఐక్యతతో, సమానత్వముతో, సహోదర భావముతో సమాజమంతా నిజమైన దేవుని వైపు నడవాలని, మరణము తర్వాత కూడా ఉన్న నిత్యత్వం వైపు నడిపించబడాలని క్రీస్తు యొక్క బైబిల్ సూత్రాలు, ఆ సూత్రాలను పాటించమని, అందరూ మంచిగా జీవించాలని, ఐక్యతతో జీవించాలని ప్రకటించేటటువంటి నిజమైన సత్యవార్త యేసు సువార్త. అది శుభవార్తగా మీ యొద్దకు చేర్చబడతా ఉంటా ఉన్నది. మేమందరము కూడా ఏసైను నమ్మిన వారముగా, మేమందరము కూడా ఏసైను స్వీకరించిన వారముగా, మేమందరము కూడా బాప్తీసాలు పొందుకున్న వారముగా మీ ముందు మా సాక్ష్యాలు ప్రకటిస్తూ ఉంటా ఉన్నాం. ఈ మాటలు వినుచున్న వారు ప్రత్యేకించి టెలికాస్ట్ అవుతున్నటువంటి ఈ న్యూస్ ఛానల్ ద్వారా కావచ్చు, లేక ఈ పత్రిక విధానంలో కావచ్చు, మీ అందరికీ కూడా గాస్పల్ డే శుభాలు మేము తెలియచేస్తూ ఉన్నాం. గాస్పల్ డే శుభాల ద్వారా హోలీ ట్రినిటీ లూథరన్ చర్చ్ ప్రతి ఆదివారము ఉదయం తొమ్మిది గంటలకు ఆదివారపు ఆరాధనలు, శాంతియుతమైన ఆరాధనలు, ప్రార్థనలు, భక్తి ఆరాధనలు జరుగుతాయి. మిమ్మల్ని అందరినీ కూడా ఆ ప్రార్థనలకు ఆహ్వానిస్తున్నాం. నమ్మండోయ్ నమ్మండి, నమ్మండోయ్ నమ్మండి, చేరండోయ్ చేరండి. మన పాపం పోవాలంటే, మన శాపం పోవాలంటే, పాపం పోవాలంటే, పాపం పోవాలంటే బోలో యేసు మహారాజ్కి.
యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసురాజు ముందుగా ధ్వజము పట్టి నడువగా, యేసుతో ఠీవిగాను వెడలను, యేసుతో ఠీవిగాను. దయచేసి వ్యాన్కి దారి ఇవ్వండి అందరూ. అటుగా వెనకాల వెంబడించాలి దయచేసి.
రేపటి రోజున మనం గణతంత్ర దినోత్సవం నిర్వహించుకుంటున్నాం. కుల, మత, జాతి వి- వివక్షత లేనటువంటి దేశం ఏదైనా ఉందంటే అది భారతదేశం. అంతేకాకుండా భారతదేశంలో ఉన్నటువంటి క్రైస్తవ సోదరులు ఎవరున్నా కూడా భగవంతుడైనటువంటి దేవాదేవుడైనటువంటి జీసస్ నుంచి మన అందరం కూడా గ్రహించవలసినటువంటి గొప్ప సందేశం శాంతి, కరుణ. ఆయన జీవితం ఆ విషయంలో ప్రతి ఒక్కరికి ఆదర్శం అనేటటువంటి విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఒకవైపున ఆయనకి ముళ్ళ కిరీటం పెట్టి ఎన్నో రకాలుగా సిలువ వేసి ఎన్నో రకాలుగా ఇబ్బందులు పెడుతున్నప్పటికీ కూడా పాపుల్ని కూడా రక్షించమని వేడుకున్నటువంటి గొప్ప మహనీయుడు ఎవరు అంటే క్రీస్తు. అది ఇవాళ మన అందరం కూడా ఆదర్శంగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి గాంధీ గారు కూడా ఒక చెంప కొడితే ఇంకో చెంప చూపించమని చెప్పారు. అప్పుడు బహుశా ఆయన కూడా క్రీస్తు ఆదర్శం అయి ఉంటాడేమో అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం ఏమని చెప్పి నేను అనుకుంటున్నాను. ఈ రోజున మనం చూస్తున్నాం, ఎక్కడ చూసినా అశాంతి. దానికి కారణం ఏంటంటే మనం మనలో మనమే కుమ్ములాడుకోవటం, మనలో మనమే ఏదో రకమైనటువంటి అసూయ ద్వేషాలతోటి ఇబ్బంది పడటం జరుగుతుంది. ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మనకి ఈ ప్రకృతి ఎన్నో రకాలైనటువంటి పాఠాలని నేర్పుతూ ఉంటుంది. అంటే ఇందులో ఉన్నటువంటి సమస్త సృష్టి కూడా ప్రతి జీవిని తీసుకుంటే మనకి ఏదో ఒక విషయంలో ఒక పాఠం నేర్పడం జరుగుతుంది అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఎవరి జీవితం అయితే అంటే ఆశతోటి లేకుండా ఒక లక్ష్యం భగవంతుడు మనకి, ఆయన చేరుకోవాలి, ఆయన సన్నిధికి చేరుకోవాలి అనేటటువంటి ఆలోచన చేస్తాము. లేదా పాపం చేయకూడదు అనేటటువంటి ఆలోచన చేస్తాము. ధనాశే లక్ష్యంగా పెట్టుకోకుండా ఉంటాము. ఖచ్చితంగా జీవితం సుఖ సంతోషాలతోటి ఉంటుంది. యేసుక్రీస్తు చెప్పినటువంటి విషయాల్లో కూడా ఆశ లేదా మనం విలాసవంతమైనటువంటి జీవితం కావాలి అనుకుంటే దానికంటే మరణహేతువు ఏది ఉండదు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. నిత్యం ఎవరైతే ఒక భగవన్నామ స్మరణ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా భగవంతునికి ప్రియులు అవుతారు, ఆయనకి సొంత మనుషులు అవుతారు, ఆయన సొంతం అవుతారు, వాళ్ళకి భగవంతుడు కూడా సొంతం అవుతాడు అనేటువంటి వాస్తవమైనటువంటి విషయం. అంటే మనం మీరు చక్కటి ప్లే కార్డ్స్ పట్టుకు తిరుగుతున్నారు, నిన్ను చెక్కి ఉన్నాను. నిజంగా మనల్ని అందరినీ ఆ భగవంతుడే ఒక బొమ్మను చేసాడు, దానికి ప్రాణం పోసాడు అనేటటువంటి వాస్తవమైనటువంటి విషయం. ఇందులో నాకు లేమి కలగదు అంటే ఆయన స్మరణలో ఉన్నంతసేపు, ఆయన యొక్క ఆరాధనలో ఉన్నంతసేపు, ఆయన్ని మనం భక్తితో, ఆయన ఎళ్ళ భక్తితో ఉన్నప్పుడు ఆయన ఏదైతే చెప్పాడో, ఇవాళ ఏ దేవుడైనా చెప్పేది మానవ సేవే, మాధవ సేవ. ఆ మాధవ సేవ అన్నది భగవంతుడి సేవ అన్నది మనం అందరం గుర్తుపెట్టుకోవాలి. ఆయన సేవ చేసేవాళ్ళు ప్రతి ఒక్కళ్ళు వెళ్ళి యేసుని ఆరాధించడం, మన సాటి మనిషిని ఆరాధించడమే అదే యేసుని మనం ఆరాధించడం అవుతుంది, లేదా ఒక భగవంతుడిని ఆరాధించడం అవుతుంది. ఆయన స్మరణలో మనం ఉన్నంతసేపు కూడా మనకు మంచి జరుగుతుంది. భగవన్ నామ స్మరణే మన ఏకైక లక్ష్యం కావాలి. భగవంతుడిని నమ్ముకోవటమే మన యొక్క ధ్యేయం కావాలి. అదే మనకు ఒక తపస్సులా సాగాలి, ఒక యజ్ఞంలా సాగాలి. అప్పుడు ఖచ్చితంగా మనం భగవంతుని చేరుకోగలుగుతాము. ఈ సృష్టిలో ప్రతి జీవి కూడా నశించేటటువంటి పరిస్థితి ఉంటుంది. కానీ చిరస్థాయిగా ఉండేది మాత్రం మనం చేసినటువంటి మంచి. పది తరాలు అవనివ్వండి, పాతిక తరాలు అవనివ్వండి, వాడు యేసుక్రీస్తుని మన అందరం కూడా గుర్తించుకునే దేవుళ్ళలాగా ఆరాధిస్తున్నాం అంటే ఆయన ఆ రోజున తనకి ఎన్ని ఇబ్బందులు వచ్చినా మన కోసం, మన అందరి కోసం, మన క్షేమం కోసం ఆలోచించాడు కాబట్టి ఆయన భగవంతుడయ్యాడు. ఏ భగవంతుడైనా ఆశించేది, ఆలోచించేది అదే. ఇవాళ ఒక మంచి కార్యక్రమం చేస్తున్నారు లూథరన్ ట్రినిటీ చర్చి పాస్టర్ గారు. ఒక మంచి కార్యక్రమం తీసుకుని ఆ దొరగారు ఎప్పుడైతే వచ్చారో ఈ వీధుల్లో తిరిగారో ఆ మార్గాలు కూడా ఈ ఎండలో ఒక మంచి యాత్ర చేస్తున్నారు. నిజంగా ఆయన్ని మనం అందరం కూడా అభినందించవలసినటువంటి అవసరం ఉంది. మనకెందుకు లేదా మనం చర్చిలో నాలుగు మంచి వాక్యాలు చెప్పి సువార్త చెప్పి వెళ్ళిపోతాం అంటే ఏ పరిస్థితిలోనూ ఏది మంచి జరగదు. ఇవాళ పది మందికి తెలుస్తుంది. మీరు ఒక ప్యాంప్లెట్ కూడా ఇస్తున్నారు అందరికీ. నిజంగా ఇది చదివితే ఖచ్చితంగా యేసుక్రీస్తు యొక్క గొప్పతనం అందరికీ అర్థమవుతుంది. ఈ మంచి అవకాశాలు ఇచ్చిన మీ అందరికీ నేను పూర్తిగా మనస్ఫూర్తిగా నా యొక్క అభినందనలు, కృతజ్ఞతలు కూడా తెలియజేసుకుంటూ మీ నుంచి సెలవు తీసుకుంటున్నాను.
చేరండి.
యేసుని చెంతకు చేరండి.
మన శాపం పోవాలంటే, మన పాపం పోవాలంటే, మన శాపం పోవాలంటే, మన పాపం పోవాలంటే బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి.
యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. యేసుని నమ్మాలి. జై జై.